హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ సునంద. ఈరోజు మార్నింగ్ వీడియోలో మీకు ఒకటి చెప్పాను కదా, నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను ఈరోజు ఈ బ్లౌజులన్నీ కంప్లీట్ చేయాలని. కానీ నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. అదేంటంటే నేను వర్క్ స్టార్ట్ చేయంగానే కరెంటు పోయింది. 11కి అయితే కరెంటు పోయింది మార్నింగు. ఇంకా సరే ఏం చేయాలని చెప్పేసి కొన్ని అర్జెంటు బ్లౌజులు నిన్న స్టిచ్ చేసినవి ఉంటే అవి హెమ్మింగ్ చేసి హుక్స్లు అయితే వేసేసాను. అయినా కరెంట్ రాలేదు. సర్లే టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఒక డ్రెస్సు, 2 డ్రెస్సెస్ ఉంటే కటింగ్ చేద్దామని చేసేసానండి. అయినా కరెంట్ రాలేదు. ఈలోపు ఒక కస్టమర్ వచ్చింది. ఆవిడ ఒక 2 శారీస్ తీసుకొచ్చింది. నాకు ఈవినింగ్ కల్లా కావాలండి, అర్జెంటు, మార్నింగ్ మ్యారేజ్కి వెళ్ళాలని రిక్వెస్ట్ చేసింది. కానీ నేను కుట్టలేనని చెప్పాను, ఎందుకంటే అసలే కరెంట్ లేదు కదా అనేసి. చాలా రిక్వెస్ట్ చేసింది, కనీసం ఒక్కటన్నా స్టిచ్ చేసి ఇమ్మంది. సర్లే ఒకటన్నా చేసిద్దామని చెప్పి తీసి పెట్టుకున్నాను. అవి కూడా కటింగ్ అయితే చేసేసాను, కరెంట్ అయితే రాలేదు. ఇంకా సర్లే టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని లంచ్ చేసేసాను. అయినా కరెంట్ రాలేదు. ఇంకా నా బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. సర్లే టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పి సరే ఒక వీడియో చేసుకుందామని చెప్పి ఇలా వీడియో చేస్తూ ఉన్నాను. ఫోన్ స్విచ్ ఆగిపోయింది. ఇంకా చూడండి నా బాధ ఎలా ఉంటుందో. ఇంకా ఫోన్ పక్కన పడేసి ఈరోజు అస్సలే టైం బాగాలేదనుకొని ఇంకా కొన్ని బ్లౌజెస్ ఉంటే కటింగ్ చేసుకుంటా ఉన్నాను, ఎప్పుడు కరెంట్ వస్తే అప్పుడు స్టిచ్ చేద్దామని. మొత్తానికి ఈవినింగ్ 6కి అయితే కరెంట్ వచ్చింది. ఇంకా ఆవిడ అర్జెంట్ అన్నది కదా, సరే ఒక్క బ్లౌజ్ అన్నా కుడదామని చెప్పి స్టార్ట్ చేశాను. ఒక్క బ్లౌజ్ అయితే ఫినిష్ చేశాను. తర్వాత ఆవిడ వచ్చి తీసుకెళ్ళిపోయింది. అదొక చిన్న సాటిస్ఫాక్షన్, ఆమెకి మాట ఇచ్చినందుకు ఒక్క బ్లౌజ్ అన్నా స్టిచ్చింగ్ చేసి ఇవ్వగలిగానని. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా, అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు ఇలా కరెంటు పోవడం, ఇంకేదో ఒక విధంగా పని డిస్టర్బ్ అవ్వడం జరుగుంటే నాకు కామెంట్ చేయండి, ఎలా జరిగింది ఏంటనేది. మొత్తానికి ఈరోజైతే నా డే ఇలా ముగిసింది. ఇప్పుడు నేను వీడియోలో చూపించేది మెటీరియల్ అయితే కాదండి, నీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఇది ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చేసే దాని వివరాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. Bye అండి.